Praise lord అండి. షలోమ్, మరనాత. బాగున్నారు అందరూ కూడా? మరి ఈ రీతిగా మీ అందరి ముందు రావడానికి గల కారణం ఒక క్విక్ అప్డేట్, అనగా ఒక ప్రత్యేకమైన ప్రకటన మీ అందరి ముందు పెట్టడానికి ఇష్టపడుతున్నాను. అదేంటంటే, చాలామంది కూడా మమ్మల్ని వాట్సాప్లో ఫాలో అవుతున్నారు. దైవ దీవెన వర్తమానాలని, తర్వాత ఇంకేదైనా అన్నప్పటికి కూడా ఫాలో అవుతున్నారు. వాట్సాప్లో కొన్ని నామ్స్ అనేవి, అనగా పర్మిషన్స్ అనేవి పెట్టడం వల్ల మా యొక్క ఆఫీస్ నెంబర్స్ని వాట్సాప్లో బ్లాక్ చేస్తున్నారు. అనగా మీరు కొంతమంది నెంబర్స్ ఫీడ్ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే మేము ఏదో కొంచెం వాట్సాప్ పర్మిషన్స్ పరిమితులు మించి కొంచెం చేయడం వల్ల వాట్సాప్ అనేది మాకు బ్యాన్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని తెలియచేస్తున్నారు. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న శామ్ పోలస్పల్లి అని కొత్త యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేయడం జరిగి ఉన్నది. ఈ యూట్యూబ్ ఛానల్లో ప్రతి దినము కూడా ఉదయము 6 గంటలకి, ఇండియా టైం ప్రకారం ఉదయం 6 గంటలకే ఆ దైవ దీవెన వర్తమానాలు అందులో అప్లోడ్ చేయడం జరుగుతాయి. మీరు వీక్షించండి. తెల్లవారుజామున దేవుని వాక్యం వింటే అది ఎంత ఆశీర్వాదం అండి. దినమంతా కూడా ప్రభు కాపుదల ఉంటుంది, దినమంతా కూడా దేవుని దీవెన ఉంటుంది. కేవలము 15 నిమిషాలు మట్టుకే, 15 నిమిషాలు వర్తమానం ఉంటుంది, క్లుప్త వర్తమానము. ఎంతోమంది కూడా నాకు ఫోన్స్ చేసి మీ వాక్యాల ద్వారా మేము బలపడుతున్నాం అంటున్నారు. అయితే ప్రతి దినము కూడా మీ అందరిని కూడా బలపరచడం చెప్పి ఆశ నాకు ఉంది కనుక శామ్ పోలస్పల్లి, మీరు ఈ Apostle Sam Kumar YouTube channel ఏదైతే ఉందో ఇందులో పాటలు ఉంటాయి, లైవ్లు ఉంటాయి, షార్ట్స్ అన్నీ కూడా ఇందులో వస్తాయి. కానీ శామ్ పోలస్పల్లి యూట్యూబ్ ఛానల్లో కేవలము ఆడియో మెసేజెస్ మట్టుకే, ఆడియో మెసేజ్ ఏదైతే నా బొమ్మ కనబడదు, కేవలము నా వర్తమానం మట్టుకు వస్తుంది. మీరు దయచేసి దాన్ని వీక్షించండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ Sam Polasapalli YouTube channel subscribe చేసుకున్న కాకుండా అనేక మందికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో ఆ యొక్క లింక్ పంపడం జరిగిన అది లింక్ని మీరు ప్రెస్ చేస్తే మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుతుంది. దయచేసి దాన్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి ఫోన్ చేయండి. Thank you. God bless you.